గురుగారు, అయితే ఐదో రోజు ఏ అమ్మవారి రూపంలో కొలవాలి, అలాగే ధరించవలసిన వస్త్రాలు, మంత్రము, నైవేద్యము ఇవన్నీ చెప్పేయండి.
అమ్మవారు ఇక్కడ మనకి పంచమి పంచభూతేసి పంచసక్షోపచారిణి లలితాదేవిగా దర్శనమిస్తుంది. ఈ లలితాదేవి అమ్మ భక్తులకి వెంటనే అమ్మ అని పిలవంగానే పలికేటువంటి దేవతల్లో చాలా ప్రధానమైనటువంటి దేవత. అందుకనే మీరు ఈ మధ్యకాలంలో చూసినట్లయితే ప్రతి చోట కోటి కుంకుమార్చన, కోటి లలితా పారాయణాలు, సహస్రనామ పారాయణాలు ఇవన్నీ జరుగుతున్నాయి.
పారాయణాలు ప్రారంభించారు.
అమ్మవారికి నామపారాయణి ప్రీతి నంది విద్యా నటేశ్వరి, నందిలాగా అక్కడ నాట్యం చేస్తుందట ఆవిడ నామాన్ని చదివితే.
ఓ
నంది నృత్యం చేయటంలో చాలా గొప్ప శక్తివంతురాలు. ఆ మాదిరిగా అమ్మవారి నామం ఎక్కడైతే మీరు శ్రీమాత శ్రీమాత శ్రీమాత, ఆ రోజు ఏ మంత్రం చదవాలి? శ్రీమాత్రే నమః అంతే.
అంతే.
అదే పెద్ద బీజాక్షరం అమ్మ, అది చాలా పెద్ద గొప్ప బీజాక్షర మహామంత్రం. మనందరికీ తెలియటం లేదు కానీ లలితా సహస్రనామం చదవాలన్నా కూడా గురువుగారి దగ్గర నుంచి మంత్రం తీసుకునే చదవాలి. అయితే మేమెందుకు దాన్ని అలాగా ఎందుకు చెప్పటం లేదు అంటే, స్తోత్రపారాయణంగా ఉండటం చేత ఒకటి, భక్తులు ఆనందంగా కానీ భక్తిగా కానీ చెయ్యాలన్న ససంకల్పంగా కనుక ఉన్నట్లయితే అమ్మవారు వాళ్ళని చెయ్యవచ్చు అని చెప్పి.
ఓకే, అదే చాలా చోట్ల వింటూ ఉంటాం, లలితా సహస్రనామ పారాయణం చేయాలంటే అర్హత ఉండాలి.
అవును, గురుపదేశం అయ్యి ఉండాలి.
ఏంటి ఆ అర్హత అని అంటే కనుక గురుపదేశం అయి ఉండాలి,
ఇదంతా కూడా హయగ్రీవ అగస్త్య రహస్య సంవాదే. హయగ్రీవులకి అగస్త్యుల వారికి రహస్యంగా జరిగినటువంటి సంవాదంట.
సంవాదం.
ఎందుకు ఇది సంవాదం అని చెప్పారు అంటే, హయగ్రీవుల వారు అగస్త్యుల వారిని పిలిచారు. నాన్న, ఈ రోజుతో నీకు చెప్పాల్సిన విద్య అంతా చెప్పేశాను, కానీ నువ్వు నా యందు అపరిమితమైనటువంటి భక్తి, అపరిమితమైనటువంటి గురువు యొక్క భక్తితో నువ్వు ఉన్నావు, ప్రేమతో ఉన్నావు, శ్రద్ధతో నేర్చుకున్నావు, అన్ని విద్యలు నేర్పేశాను, ఇంకా 3 విద్యలు ఉన్నాయి. ఆ 3 విద్యలు నాకు అమ్మవారు ఎవరికి చెప్పవద్దంది. హయగ్రీవులు ఎవరెవరండి? సాక్షాత్తు విష్ణు స్వరూపులు. వారు అగస్త్యుల వారికి చెప్పిన మాట అనగానే, అమ్మా గురువుగారు మీరు ఇంత దాచుకున్నారా లోపల అని ఈ అగస్త్యుల వారికి 2.5 సంవత్సర కాలం పాటు కాళ్ళు పట్టుకుని, హయగ్రీవుల వారి కాళ్ళు పట్టుకుని, నాకు లలిత చెప్పు, లలిత చెప్పు, లలిత చెప్పు, లలిత. ఆయన ఏం చెప్పి అన్నాడండి నోట్లోంచి? లలిత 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 అనే శబ్దఘోషతో ఆ అమ్మవారు సత్యలోకంలో ఉండలేక నుంచి నాయన వాడికి అన్నీ చెప్పేసే అని అంటండి. దాంతో అప్పుడు అగస్త్యుల వారికి ఈ హయగ్రీవుల వారు లలితా సహస్రనామము, ఖడ్గనామావళి, లలితా త్రిశతి ఇవి 3 కూడా గొప్ప విద్యలు.
ఎవరు పడితే వాళ్ళు చేసేవి కావు. నిజంగా చెప్పాలంటే గురువు ఉపదేశం అయినటువంటి వాళ్ళు మాత్రమే వీటిని చదవాలి.
అయితే ఇక్కడ నాకు ఒక సందేహం, లలిత అమ్మవారు అన్నారు కాబట్టి ఉపదేశం తీసుకొని ఒక మంత్రం అమ్మవారిది పఠిస్తున్న వాళ్ళు, చేస్తున్న వాళ్ళు, జపం చేస్తున్న వాళ్ళు ఈ 9 రోజు నవరాత్రుల్లో ఆ ఒక్క మంత్రాన్నే అమ్మవారి మంత్రాన్ని జపించాలా, లేకపోతే రోజుకొక అమ్మవారు ఉంటూ ఉంటారు కదా, రూపంలో దర్శిస్తారు, అలా ఆ అమ్మవారివి కూడా చదవచ్చా? ఎలా అంటారు? మంత్రోపదేశం ఉన్నవాళ్ళు ఏ విధంగా పూజ చేసుకోవాలంటారు?
మంత్రోపదేశం ఉన్నటువంటి వారు వారికి వారి గురువులు ఇచ్చినటువంటి బీజాక్షర మంత్రం కానీ, నామమంత్రం కానీ, ఏదైతే ఉన్న శ్లోక మంత్రం కానీ ఏదైతే వారు స్వీకరించారో గురువు దగ్గర నుంచి, అదే మంత్రాన్ని ఈ 9 రోజులు ఒకటే వస్త్రపు రంగు ధరించి, వస్త్రాన్ని ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించి తదేకంగా 9 రోజులు దీక్ష పట్టి,
అంటే వాళ్ళు తీసుకున్న అమ్మవారు మాతంగి అనుకోండి, లేకపోతే కనుక వారాహి అమ్మవారు రీసెంట్గా అందరు తీసుకుంటున్నారు, మరి వాటి కలర్స్ వేరు కదా. ఇప్పుడు మీరు
ఏ కలర్స్ వేరైనా అమ్మవారికి ఎరుపు రంగు చాలా ప్రాధాన్యత. అది ఈ ప్రతి దేవతకి ఎరుపు రంగు చాలా ఇష్టం, స్త్రీ దేవతలకి. ఆవిడ వారాహి అవ్వచ్చు, బగళాముఖి కావచ్చు, దశమహావిద్యల్లో ఉన్నటువంటి దేవత ఏవైనా కావచ్చు, నవరాత్రుల విషయం మహాచండి. ఇప్పుడు మీకు ఇవన్నీ మీరు ఈ వారాహి ఇవన్నీ మనం స్పెషల్ స్పెషల్గా చేస్తున్నాం, కానీ లలితాదేవిని పట్టుకుంటే వీళ్ళందరూ మనతో పాటు వచ్చేస్తారమ్మా. అది చాలామందికి తెలియటం లేదు. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఈ దేవతలను కూడా ఎలా చేసేసుకున్నామంటే ఈ వేలుకు ఒక డాక్టరు, ఈ వేలుకు ఒక డాక్టర్, ఈ వేలుకు ఒక డాక్టర్, ఈ వేలుకు ఒక డాక్టర్గా అయిపోయారు.
<laughs> స్పెషలైజేషన్ కావాలి
కానీ లలితాదేవిని పట్టుకుంటే సర్వదేవతలు మన దగ్గరే ఉంటారు. వీళ్ళందరికీ హెడ్ ఆఫ్ the department కదా.
డిపార్ట్మెంట్. అవును,
రాష్ట్రపతి అయినటువంటి అమ్మవారే మన దగ్గర ఉన్నప్పుడు ప్రధానమంత్రి ఆటోమేటిక్లీ మన పని చేస్తారు కదా.
ఆవిడ సైన్యంలో ఉన్న వాళ్ళు ఎందుకు అది అర్థం కాదు.
కాబట్టి అది తెలుసుకోవాలి అందరూ కూడా. కాబట్టి వారికి గురువు ఇచ్చిన మంత్రం ఏదైతే ఉంటుందో ఆ మంత్రాన్ని ఒకటే దీక్షగా ఎరుపు రంగు వస్త్రాన్ని కట్టుకుని ప్రసాదాలు రోజుకొక రకం ప్రసాదం నైవేద్యం చేసుకుంటూ ఆ మంత్రాన్ని అక్షర లక్షలు జపం చేసుకునేటువంటి పద్ధతిగా వాళ్ళు ఎంచుకుని చివరి రోజున ఆ మంత్రానికి హోమం చేసుకున్నట్లయితే ఆ దేవత వారి హృదయానికి దగ్గరగా ప్రవేశిస్తుంది.
ఇంట్లోనే చేసుకోవచ్చు అంటారా హోమం వీలైతే?
చక్కగా చేసుకోవచ్చు, ప్రతి ఇంట్లోనే చేసుకోవాలి.
లేదు అంటే సామూహికంగా కూడా ఒకవేళ ఇంట్లో చేసుకోలేము అనుకునే వాళ్ళు గుళ్ళో కూడా ఇప్పుడు చండీ హోమాలు అవి జరుగుతూ ఉంటాయి కదా, అలా
ఇప్పుడు మనం ఏ మంత్రాన్ని సాధన చేస్తున్నాము? ఆ మంత్రదేవత హోమం గుళ్ళో చండీ మంత్రం వేరుంటుంది కదా.
వేరు ఉంటుంది. అవును,
కాబట్టి మరి నువ్వు జపం చేసిన మంత్రం వేరు, అక్కడ జరిగే మంత్రం వేరుంటుంది కదా.
మరి అలా చెప్పి చేయించుకోవచ్చు అంటారా? మన అమ్మవారు ఏదైతే
అంటే మనంగా మనం చేసుకునేటప్పుడు ఒక బ్రాహ్మణుని మనం ఇంటికి పిలుచుకుని హోమగుండం వేసుకుని చిన్నగాను మనం చేయటం మూలకంగా ఆ దేవత మన ఇంట్లోనే స్థిరంగా ఉండిపోతుంది, మంచిది.
ఇంట్లో చేయడమే మంచిది అని అంటారు. బ్రాహ్మణ్ణి ఇంటికి పిలుచుకో.
లేదన్నా ఏదన్నా దేవాలయంలో మీరు అక్కడ మీ గురించి మీరొక్కరే కూర్చోవాలి, సామూహికంగా పనికిరాదు.
సామూహికంగా వద్దు.
మీరొక్కరే కూర్చోవాలి. అక్కడ ఉండేటువంటి అర్చకులు, దేవాలయంలో ఉండే అర్చకులు, అమ్మ చేయిస్తాము, మీ మంత్ర సాధన ఏదైతే ఉందో అది చెప్పుకోండి, మేము మంత్రదేవతాయే నమస్వాహ అంటూ ఉంటారు వీళ్ళు. అంటే ఆ మంత్రం వీళ్ళకి చెప్పకూడదు కాబట్టి మంత్రదేవతాయే నమస్వాహ, నువ్వు ఏ మంత్రం చెప్తున్నావో ఆ మంత్రదేవత ఇక్కడికి రావాలి. సో వీళ్ళు వేసేటప్పుడు నా మహాకారంతో ఆ మంత్రాన్ని స్త్రీలు స్వాహ అనకూడదు కాబట్టి వీళ్ళు వేస్తూ ఉంటారు అక్కడ. అది వీరు హోమం చేసుకున్నట్లయితే ఆ దేవత వీరికి ప్రసన్నమవుతుంది.
అయితే ఇక్కడ అమ్మవారికి, లలిత అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యం ఏంటి?
ఈవిడికి చెరుకు రసం అంటే చాలా ఇష్టం.
చెరుగ్గడ పట్టుకొని ఉంటారు.
అందుకనే ఇది మన్మధుడి దగ్గర మాత్రమే ఉంటుంది ఈ చెరుకు గడ. మొట్టమొదట ఉన్నది అమ్మవారి దగ్గర, రెండవది మన్మధుడి దగ్గర. అమ్మవారు మన్మధుడికి ఇచ్చినట్టండి, నేను నీకు ఈ చెరుకు గడ ఇస్తున్నాను, దీన్ని సంధించినట్లయితే ప్రేమ కలుగుతుంది.
శివుడికి కూడా చెరుకు రసం ప్రీతి కదా.
చెరుకు రసం, అవునమ్మా. ఈ చెరుకు రసం అసలు అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉంటే మనకి నరాల లోపల నిస్త్రాణత పోతుంది, నరాలలో చైతన్యం కలుగుతుంది, మన ముఖంలో ఉత్తేజం కలుగుతుంది, చక్కని తేజస్సు లభిస్తుంది.
ఓ అవునా, పాజిటివ్ ఆరా కావాలి, ఆరా బాగుండాలి అని అనుకునే వాళ్ళకి ఇలా
చక్కగా చెరుకు ముక్కలతో హోమం చేస్తారు. చెరుకు రసంతో మనం అభిషేకం ఎట్లాగో చెరుకు ముక్కలతో కూడా శ్రీమాత్రే నమ స్వాహ అంటూ హోమం చేయవచ్చు అమ్మవారికి. కాకపోతే అవి కొంచెం హుతమవటం అంటే హోమ భస్మంగా మారటం కొద్దిగా టైం పడుతుంది, పచ్చిగా ఉంటాయి కాబట్టి అవి ముక్కలు కొంచెం లేటుగా హుతం అవుతూ ఉంటాయి. హుతము అంటే భస్మం కింద మారటం, హోమ భస్మం కింద మారటం మనం. కాబట్టి అవి కొంచెం లేటుగా జరుగుతాయి. కానీ చెరుకు ముక్కలతో కనుక మంచిగా చేసుకున్నట్లయితే అన్యోన్య దాంపత్యం లేని వారికి, భార్యాభర్తల మధ్య సమస్యగా ఉన్నటువంటి వారికి, చాలామంది అంటారు మా వారు నా మీద అస్సలు ప్రేమ చూపించట్లేదు, మా ఆవిడికి నేను ఎంత చేసినా కూడా ఆమెకు సంతృప్తి కావట్లేదు అనేటువంటి వాళ్ళందరూ కూడా శ్రీమాత్రే నమః అనేటువంటి మహామంత్రాన్ని కనుక జపం చేసి చెరుకు ముక్కల్ని కానీ చెరుకు రసాన్ని కానీ నైవేద్యం చేసి ఆ భార్యకో ఆ భర్తకో తాగించినట్లయితే చక్కని ఆనందమైన జీవితాన్ని పొందుతారు.
అయితే ఇప్పుడు దసరా నవరాత్రులే కాకుండా శుక్రవారం శుక్రవారం కూడా ఈ విధానం పాటించవచ్చు అంటారా?
ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు ఓపిక ఉంటే.
ప్రతిరోజు చేసుకోవచ్చు. అలాగే గురుగారు, చాలా చక్కటి విషయాలు తెలియజేశారు, ధన్యవాదాలు.